బంతిపూలను చూడగానే నాకు మా ఊరైతే గుర్తొచ్చింది. పల్లెటూరులో ఎక్కువగా బంతిపూలు ఉంటాయి కదండి, ఆ పూలు అయితే గుర్తొచ్చాయి నాకు. ఎందుకంటే మా మేనత్త ఊరెళ్ళిన ప్రతిసారి సెలవులకి వెళ్ళినా తలంతానండి ఈ బంతిపూలతో గుప్పేసేవారన్నమాట. ఇప్పుడు ఏంటంటే విషయం, వంకాయలు కోయటానికి వచ్చానండి. వంకాయలు గుత్తు గుత్తులుగా భలే కాసేయండి. ఫస్ట్ టైం నేను ఇలాగ నా చేతితో నేను కోసి వండుకోవటం అనేది, ఎలాగైనా మనం వేసిన మొక్కకి ఆ కాయ కాసి మన చేతితో మనం కోస్తుంటే ఆ ఫీలింగ్ వేరండి. దాంతోడు మనము కోసుకొని మనం వండుకుంటే ఇంకా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే పండించిన వాళ్ళ విలువ అయితే తెలుస్తుందండి. ఒక పురుగు ఉన్నా కూడా చాలా బాధ వచ్చేస్తూ ఉంటుంది మనకి, అయ్యో పుచ్చిపోయింది వంకాయ అని. అలాగే నాకు కూడా అలాగే అనిపించిందండి. వంకాయలు కోస్తున్నంత సేపు మంచి ఫీలింగ్ అన్నమాట. మా ఊరైతే తెరిపించిందని చెప్పాను కదా, మా ఊర్లో ఇలాగే తోటలు ఉంటాయండి. వాళ్ళు వెళ్ళినప్పుడల్లా నేను కూడా తోటలోకి వెళ్ళి పచ్చిమిరకాయలు కానీ ఇలాగ పచ్చిమిరకాయల తోటలో ఎక్కువగా బంతిపూలు వేస్తామండి మేము. మరి మీ ఊళ్ళో ఏమేస్తారు ఏంటో చెప్పండి. ఇవి అయితే చక్కగా ఫ్రెష్గా చాలా బాగున్నాయండి వంకాయలు, లేత వంకాయలు. గుత్తి వంకాయ వండుకుంటే చాలా బాగుంటుంది.